Multi talented celebrity SJ Surya గురించి అందరికీ తెలిసిందే. ఒకప్పుడు పలు సూపర్ హిట్ సినిమాలు రూపొందించిన ఆయన బ్యాక్ టు బ్యాక్ సినిమాల్లో నటిస్తున్నారు. ఇప్పుడు 10 ఏళ్ల తర్వాత దర్శకుడిగా కూడా కంబ్యాక్ ఇచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఆ సినిమాకు నిర్మాత కూడా వ్యవహరిస్తున్నారు SJ Surya. అలా ఫుల్ బిజీగా ఉన్న ఆయన నేడు తన 57వ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. దీంతో ఆయనకు Birthday Wishes వెల్లువెత్తుతున్నాయి. పలువురు సెలబ్రిటీలు శుభాకాంక్షలు తెలిపారు. సోషల్ మీడియాలో ఆయన ఐకానిక్ మూవీస్లోని సీన్స్ను వైరల్ చేస్తున్నారు నెటిజన్లు. సూర్యకు క్రేజీగా Birthday Wishes చెబుతూ సందడి చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు పెళ్లి చేసుకోలేదు SJ Surya. వివాహం కోసం అస్సలు ఆలోచించలేదు కూడానట. దానికి కారణం ఆయన లక్ష్యమే. ఇప్పటికే ఓ ఇంటర్వ్యూలో తాను పెళ్లి మ్యాటర్ పై చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. తన లక్ష్యం కోసం ఇంకా ఇప్పటికీ పరిగెడుతూనే ఉన్నానని ఆయన తెలిపారు. అందుకే పెళ్లి గురించి ఆలోచించలేదని చెప్పారు. సినిమాల విషయంలో ఇంకా తన టార్గెట్ను చేరుకోలేదని వెల్లడించారు. అలా ఇప్పటికీ వివాహ బంధంలోకి అడుగుపెట్టలేదు. అయితే కోలీవుడ్లో super star Rajinikanth, universal star Kamal Haasan తర్వాత సీనియర్ నటుడు ఎవరంటే సూర్యనే అని చెప్పాలి. కాగా హీరో కావాలనే టార్గెట్తో తొలుత భాగ్యరాజ్, Bharathiraja, వసంత వంటి దర్శకుల వద్ద సహాయ దర్శకుడిగా పనిచేశారు సూర్య. ఆ తర్వాత చిన్న పాత్రల్లో నటించే ఛాన్స్ అందుకున్నారు. అప్పుడే ప్రత్యేకమైన రోల్స్లో కూడా యాక్ట్ చేశారు. న్యూ అనే మూవీతో హీరోగా మారారు. వాలి చిత్రంతో దర్శకుడిగా డెబ్యూ ఇచ్చారు. తెలుగులో పవన్ కళ్యాణ్ Kushi చిత్రానికి దర్శకత్వం వహించి బ్లాక్ బస్టర్ అందుకున్నారు. ఆ సినిమా విజయంతో దర్శకుడిగా పలు చిత్రాలు చేశారు. కానీ ఆ తర్వాత నటనపైనే ఫోకస్ పెట్టారు. Iravi, Spyder, మెర్సల్ వంటి వివిధ చిత్రాల్లో విలన్గా నటించి మెప్పించారు. ఇప్పుడు హీరో, విలన్, క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రల్లో యాక్ట్ చేస్తూ సందడి చేస్తున్నారు. దర్శకుడిగా కిల్లర్ మూవీ చేస్తున్నారు.